హలో అండి. ఎప్పుడు చేసుకునే బిర్యానీలలా కాకుండా ఈరోజు స్పెషల్‌గా Fish Biryani చేస్తున్నాను.
Fish Biryani కోసం ఇప్పుడు మసాలా వేసుకుని ఫిష్ మ్యాగ్నేట్ చేసుకోవడానికి దానికి కావాల్సినవన్నీ వేసుకుందాం. సాల్ట్, కారం, గరం మసాలా, ఫిష్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకోవాలి శుభ్రంగా. మొత్తం ఈ మసాలా అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపించండి. ఇప్పుడు ఫిష్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. ఇలా మసాలా అంతా కూడా చేపకు పట్టేట్టు మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక్కొక్క ముక్కకి కూడా మసాలా అంతా పట్టేట్టు మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. చూడండి, మసాలా అంతా ముక్కలకు పట్టించేసాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుని ఫ్రై చేసేసుకోవడమే.
ఓకే.
ఓకే, ఓకేనా? చూడండి, నూనె హీట్ అయిపోయింది. చేప ముక్కలు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి, చేపలు అయితే ఇలా వేపేసుకున్నాను. చూడండి ఎంత బాగా రోస్ట్ అయ్యాయో. ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా చేపలు వేపెట్టిన నూనె కూడా వేసేసుకుంటున్నాను.
చేతి.
అలాగే ఆయిల్ కూడా 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఆయిల్ గీ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మసాలా సామాను వేస్తున్నాను. మసాలాలు ఏగిపోయాయి. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ప్లేట్ ఇవి బాగా వేపుకోవాలి. రెడ్గా అయ్యేంత వరకు కూడా, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. చూడండి, ఆనియన్ వేగిపోయాయి. చూడండి, ఆనియన్ అన్నది ఎలా వేగిపోయింది. టమాటా పేస్ట్ ఆడుకున్నాను. టమాటా వేసేసుకుంటున్నాను. టమాటా కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా టమాటా కూడా అంతా ఏగిపోయింది. చూడండి, ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఈ ప్రాసెస్లోనే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి కారం వేసుకోవాలి.
అలాగే గరం మసాలా, ఫిష్ మసాలా, జీలకర్ర, ధనియా పౌడర్ ఒకసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఈ మసాలాలన్నీ కూడా వేగేంత వరకు కూడా ఇది వేపుకుంటూ ఉండాలి. చూడండి, పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు పట్టింది నాకు. పెరుగు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇదంతా కూడా నూనె పైకి తేలేంత వరకు కూడా వేపుకోవాలి. ఈ టైంలోనే మసాలాలు, కారము, ఉప్పు అన్నీ సరిపోయే లేదో చూసుకోవాలి. చూడండి, ఆయిల్ అన్నది ఎలా పైకి తేలిందో ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకొంచెం సేపు ఉంచితే సరిపోతుంది. గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. రైస్కి వాటర్ పెట్టుకున్నాను. వాటర్లో మసాలాలు వేస్తున్నాను. చక్కగా యాలకులు, లవంగాలు వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ బాగా నీళ్ళు అన్నవి చాలా ఉప్పగా ఉండాలి రైస్కి సరిపడట్టుగాను, అలా చూసుకుని వేసుకోండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ రైస్ పొడి పొడిలాడుతా రావడానికి ఆయిల్ కొంచెం వేసుకోవాలి. వాటర్ అనేవి చూడండి ఎలా బాయిల్ అయిపోయాయో. ఈ టైంలోనే రైస్ వేసేసుకోవాలి. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి, ఇలా అయితే స్ప్రెడ్ చేసాను. కొంచెం గ్రేవీ అయితే దీంట్లో తీసాను. ఇప్పుడు చేపలు అన్నవి దీని మీద పేర్చుకోవాలి. దీనిపైన ఒక లేయర్ రైస్ అన్నది వేసేసుకోవాలి. చూడండి, దీంట్లో రైస్ తీసి దీంట్లో వేసేసుకోవడం ఇలాగా. ఇలా స్ప్రెడ్ చేసుకుని బాగా తర్వాత మిగిలిన గ్రేవీ అన్నది వేసుకోవాలి. చూడండి, మిగిలిన గ్రేవీ ఇది కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. మిగిలిన చేప 80% అయితే ఉడికిపోయింది నాకు. ఇదంతా స్టవ్ ఆఫ్లోనే చూడండి, రైస్ అన్నది 80% ఉడికిపోయింది. ఇంకో 10 మినిట్స్ దీని మీద పెట్టి దించేస్తే సరిపోద్ది. ఇలా స్ప్రెడ్ చేసుకుని ఫిష్ ముక్కలు అన్నది దాంట్లో వేసి లేయర్ లేయర్గా రైస్ వేసుకుని దానిపైన ఇలా ఒక మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. గాలి వెళ్లకుండా ఉన్న మూత ఒకటి పెట్టేసుకుంటే సరిపోద్ది. దమ్ అది ఏమి ఇవ్వవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇదంతా చూడండి, Fish Biryani రెడీ అయిపోయింది. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, మా పాప టేస్ట్ చేస్తానంటుంది, ముద్ద పెడదాం. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. చేప ఇలా విరుసుకుని దీంట్లో పెట్టుకుని తింటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోండి. ఎప్పుడు చికెన్లు మటన్లే కాకుండా ఇలా ఫిష్తో కూడా తయారు చేసుకోండి, సూపర్ ఉంటుంది బిర్యానీ. ఇంకా వద్దంటారు, ఇవే కావాలంటారు. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.